వా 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 ఇంకో
ఇంకో చేప, ఇంకో పెద్ద
Super super super
చేప,
చేప, రెండు రెండు
super super super.
రెండు చేపలు, ఓ మూడు చేపలు,
మూడు మూడు చేపలు. ఓ రెండు చేపలు.
ఓ మళ్ళీ ఇంకో పెద్ద చేప పడింది ఫ్రెండ్స్. అలా పెద్ద చేపలా వెళ్తా నీళ్ళ పడిపోద్ది.
వెళ్తుంది వెళ్తుంది.
ఓకే గాయస్, ఈ రోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. బొల్లవోలు నుండి తూర్పు గణపూర్ పోయే రోడ్లో రోడ్డు పక్కనే ఆనుకుని ఉన్నటువంటి ఇసుక మైనింగుల్లో ఇక్కడ చాలా వాటర్ నిలిచి ఉంది. చాలా లోతు గుంటలు. ఆ గుంటల్లో చాలా చేపలు ఉన్నాయి.
మైనింగ్ మైనింగ్
ఆ చేపల్ని మన వాళ్ళ సహాయంతో విసురు వాళ్ళతోటి పట్టబోతున్నాం. వాళ్ళ దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్దాం. ఓకే ఓకే గాయస్, అన్న వాళ్ళు అయితే పరిచయం చేసుకుందాము. చాలా సంవత్సరాల నుంచి వలేయడంలో ఎక్స్పీరియన్స్. రొయ్యల గుంటల్లో వలేసి ఒక వల ఒక గుంటకి వేస్తే వంద రూపాయలు అన్న వంద రూపాయలు ఇస్తారు.
వంద రూపాయలు.
అన్న పేరు లక్ష్మణ, నీ పేరు చిన్న, పేరు
నా పేరు చిన్న.
సీను.
సీను, ఇతను ఆదిల్, మీ అందరికీ తెలిసిందే. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం గాయస్. అన్న అయితే వలేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు నీళ్ళలో వలేస్తున్నాడు చూడండి. అరే ఓకే గాయస్, అన్న నీళ్ళలో అయితే వలేసాడు. వలేసిన తర్వాత దాన్ని లాగుతా ఉన్నాడు. చూద్దాం చేపలు పడతాయో లేదో. అన్న తీయనా, చూద్దాం. వస్తా ఉంది.
ఓ చేప పడింది, రెండు రెండు చేపలు.
పెద్ద చేప గాయస్, ఎక్సలెంట్ చేప, చాలా పెద్ద చేప పడింది స్టార్టింగ్ స్టార్టింగ్ వాళ్ళకే. సూపర్. అన్న ఏం చేపనా?
పైలట్.
పైలట్. పైలట్. చూడండి, ఫస్ట్ వాళ్ళకే రెండు చేపలు పడ్డాయి. ఒకటి కొంచెం చిన్నగా ఉంది, ఇంకోటి చాలా పెద్దగా ఉంది. సూపర్ సూపర్. ఫస్ట్ టైం వలలో నుంచి మనం చేప తీయబోతున్నాం. అన్న ఎట్లా తీయాలన్నా?
పట్టుకో, తల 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 పట్టుకో.
ఆహా, ఎడ పట్టుకొని ఆ తల పట్టుకో. ఓ ఏమో ఏంది? ఓకే ఓకే, మంచి హుషారు మీద ఉంది చేప, పెద్ద చేప గాయస్. సూపర్ అంటే సూపర్. చూద్దాం ఇంకా ఎన్ని చేపలు పడతాయో.
చికెన్ చికెన్ లోకి
చాలా సంతోషంగా ఉంది. స్టార్టింగ్ స్టార్టింగ్ చాలా పెద్ద చేప దొరికింది. ఇదైతే చేతిలో నిలవడం లేదు ఫ్రెండ్స్. ఓకే, మనం తెచ్చుకున్న దాంట్లో వేసేస్తున్నాం. అబ్బా దుమ్ము దుమ్ము కొట్టేస్తుంది.
మట్టి పడుతుంది అంతే పైన, అది ఎగతల్లా.
మేము పట్టుకుంటా ఇప్పుడు.
వా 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 వా. ఈ చేపలు అయితే మనం చనిపోకుండా నీళ్ళలో పెట్టుకుందాం. చూడండి, ఇట్లా వారన పెట్టుకుందాం. దీంట్లో నుంచి అయితే ఈ చేపలు తప్పించుకోబోలేవు. ఇంకోసారి వలయడానికి పోతున్నాం. రెడీ గాయస్, చూడండి చాలా అద్భుతంగా ఉంటుంది ఈ వీడియో. ఓకే, ఎంత ఇసుక గుంటలో మనం కొంచెం లోతు పోతే ఈత రాదమ్మా మనకు. చేస్తున్నా. Okay ready.
ఏయ్,
Wow, okay okay. పెద్ద ఏరుకు పోయినప్పుడు కూడా వలేస్తే మనకి చేపలు దొరకలేదు. బట్ ఈరోజు వల్ల వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి ఇసుక గుంటల్లో మనకు అద్భుతమైన చేపలు దొరుకుతా ఉన్నాయి. సూపర్. చూడండి గాయస్. అలా ఇప్పుడు ఇసురు వలేసి ఎంత దూరం మామూలుగా ఇట్లా వేసి చేపలు ఎట్లా దొరుకుతాయి దానికి?
అవి అక్కడే ఉంటాయి, అంటే మేస్తా ఉంటాయి అన్నమాట. మేస్తా ఉంటప్పుడు ఏం చేస్తాం అంటే మనం ఎత్తుకు పోయి వలేసాం అనుకో, కరెక్ట్ పాయింట్లు అక్కడే ఉంటాయి. అప్పుడు దాంట్లో ఇరుక్కునేస్తాయి అంతే, ఇరుక్కునేస్తాయి, కింద పడేస్తాయి.
ఇరుక్కునేస్తాయి, అవి కింద పట్టేస్తుంది. ఓకే, అన్న అయితే మళ్ళీ లాగుతా ఉన్నాడు బయటికి వాళ్ళని. చూద్దాం.
ఇంకో చేప, ఇంకో
ఇంకో చేప,
Super super
పెద్ద చేప. రెండు
ఓ my
super super super
రెండు
God, రెండు
super.
మూడు మూడు చేపలు.
చేపలు, ఓ మూడు చేపలు, ఒక చేప పెద్దది, రెండు చేప చిన్నవి. ఓకే, చేపలు అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకొక పెద్ద చేప పడింది. Thank you thank you, super super, enjoy enjoy. ఓ ఓ ఓ ఆగు ఆగు, వెయిట్ మా. Thank you thank you guys. ఈరోజు టైం బాగుంది అనుకుంటా. రావడం రావడం చేపలు దొరికాయి, చాలా సంతోషంగా ఉంది. అన్నా అన్నా ఎట్లా అన్నా తీరా
అవతల పక్క ఉంది అది,
ఇది ఇట్లా ఎట్రాదు ఎట్రాదు ఎట్రాదు.
పైకి ఎత్తాలా? ఓకే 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 ఓకే.
ఇప్పుడు తీసుకో,
అవతల పక్క ఉంది.
లే ఇప్పుడు తీసుకో ఇప్పుడు తీసుకో.
ఒరే ఒరే రే ఆగా, అమ్మా
తల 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 పట్టుకో తల పట్టుకో,
అయ్యా
తల పట్టుకోవాలా?
గుచ్చుకుంటాయి ముళ్ళు.
ముళ్ళు గుచ్చుకుంటాయి.
తల పట్టుకో
ఓకే ఓకే ఓకే. అబ్బా అసలు దొరకట్లేదన్నా ఇక్కడ.
తల పట్టుకో తల పట్టుకో చెత్త ముందు.
మట్టితో వస్తుంది.
తల పట్టుకో, ఆడే ఆడ గట్టిగా పట్టుకో, అప్పుడు తీసుకో.
ఓకే ఓకే. ఓ నిజం, టెక్నిక్ భలే ఉంది. తల పట్టుకుంటే చేప ఆగిపోతుంది. Super technique. Thank you thank you thank you thank you.
నీళ్ళలో పెట్టేసుకుని సాగుకుంటా అట్లనే
అట్లా నీళ్ళు పెట్టుకుందామా?
నీళ్ళలో పెట్టేసుకో.
ఓకే ఓకే అన్న, నీళ్ళు పెట్టేసుకుందాం.
ఏ చేప తల పట్టుకోవాలి ముందు, లేదంటే గుచ్చుకుంటాయి ముళ్ళు.
ఓకే ఓకే ఓకే. చూడ ఇది ఇరుక్కుపోయిందే,
అదే ఇరుక్కుంది అది.
అది ఇరుకుగా ఉంది, దాన్ని తీసేసి
తీవా. ఇది ఇరుక్కోపోయింది చేప, మన వల్ల కావట్లేదు. అన్న అయితే తీయాలి దీన్ని. నున్నంగా జారిపోతున్నాయి చేపలు. Super super. Okay okay okay, thank you thank you. Okay okay. అన్న నాకు ఫస్ట్ టైం వల ఎట్లా వేయాలో నేర్పిస్తున్నాడు. బట్ ఈ వల వేయడం అయితే మళ్ళీ రిస్క్, నాకు రాదు. అయినా పాపం ఈ వల పోతుందని కూడా చూడకుండా అన్న నాకు నేర్పించాలనే ఉద్దేశంతో వల నేర్పిస్తున్నాడు ఎట్లా వేయాలనేది. అన్న ఇట్లా
ఇట్లా నేర్చుకోవాలి.
పట్టుకో పట్టుకో.
అది
ఓకే, మనకైతే వల పట్టుకోవడం అయితే వచ్చేసింది చాలా సింపుల్గా.
అది ఇట్లా
చూద్దాం నీళ్ళలేకైతే వేయగలుగుతామో లేదో. ఓకే ఓకే గాయస్, ల్యాగ్ అవుతుందని మీరేం బాధపడద్దు, ఇది ఒక ఎక్స్పీరియన్స్.
అటే
దీన్ని ఈ చేతి మీద వేసుకో, ఈ చెరుగు దీన్ని కాస్త పైకి లేపిట్ట ఇలాగ
ఏ చేతి మీద?
అట్ట అట్ట అది
ఉండిచ్చు.
ఓహో ఓకే ఓకే.
అమ్మ దీన్ని ఎత్తుకో,
దీని
దీన్ని ఎత్తుకొని
అన్న ఎగరేస్తాడు చూడు ఒకసారి.
ఓకే ఓకే
చాలు చాలు బాబాగా పట్టుకో, పైన పట్టుకో.
ఓకేనా?
ఎయ్ ఎయ్ రెడీ రెడీ
వేసేవా? ఓకే గాయస్, వల చుట్టడం అయితే అన్న మనకు నేర్పించాడు చాలా అద్భుతంగా. ఫస్ట్ టైం మనం నీళ్ళలో వల అయిపోతున్నాం. చూద్దాం ఇది ఎంత దూరం పోతుందో, చేపలు వస్తాయో లేదో. Wait and see. Come on, అలా వేస్తున్నా.
రెడీ రెడీ.
Okay okay.
అబ్బా
Oh what a beautiful. ఏడ పడింది గాయస్, సారీ అన్నా వేస్తానా నేనా?
నువ్వు వదల్లా,
అబ్బా సారీ సారీ గాయస్, ఫెయిల్ అయిపోయింది ఫస్ట్ టైం. ఇంకోసారి ట్రై చేద్దాం.
నేను తిప్పుకుని
అట్టు పట్టుకోవాలా.
రింగ్ మాదిరిగా వచ్చి అంత దూరంలో పట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు మళ్ళీ చూపిస్తాడు చూడు.
దూరంలో పెట్టుకోవాలి. నేను నేను వేస్తాను, నాకు అట్టే పట్టి నాకు ఇవ్వవా? ఓకే గాయస్, రెండోసారి మనం వల అయిపోతున్నాం. చూద్దాం ఈసారి అయినా సక్సెస్ అవుతామో లేదో. అన్నా వేసేదా?
ఏయ్ ఇసుకై
ఎయ్ బలంగా ఎయ్. త్రీ త్రీ.
ఒక రకంగా పడింది గాయస్. అలా చేపలు వస్తాయి దీనికే రావు.
రావు రావు.
అయ్యయ్యో మళ్ళీ పోయిందే. లాగేదనా?
అలాగేసి
లాగుతున్నా. ఏందా అంత ఈజీ కాదు వలయడం అమ్మా, చాలా కష్టం. ఒక చేపన పడే అమ్మా, ఒక చేపనా
అది వైనింగ్ పడింటే వచ్చిండేదేమో.
విన్నింగ్ పడి ఉంటే వచ్చింది, అది వాటంగా పడి ఉంటే రాలా, చేప పడలా.
లేదు బాగా బాగా పడలే.
మళ్ళీ ఫెయిల్యూర్ గాయస్. ఓకే వద్దనా, నువ్వే ఏనా ప్లీజ్. రెండు సార్లు ఫెయిల్యూర్ అయిపోయింది, అన్న చేత వేపిద్దాం. చాలా వల్ల వేసాం ఇప్పటికే, చూద్దాం ఏనా. అడే ఓకే, వల అయితే చాలా అద్భుతంగా పడుతుంది ఫ్రెండ్స్.
ఓకే
మరి కెమెరాలు ఎట్లా వస్తుందో మనకు తెలీదు. రా పెద్ద చేప బయటికి రా, ఆవాహయామి, రా బయటికి రా.
వస్తుందా?
వస్తుందా? వస్తుందా?
వస్తుందా?
వస్తుందంట చేప, వస్తుందంట, చూద్దాం చేప వస్తుందంట. చిన్న చేప పెద్ద చేపనా? పరువు భద్రా. ఒక్క చేపే, ఒక్క చేపే, ఒక్క చేపే గాయస్, నో ప్రాబ్లం, అయినా హ్యాపీ డే. ఒక్క చేపే, ఒక్క చేపే. అయితే మాత్రం చేపలు ప్రతి వాళ్ళకి చేపలు పడతానే ఉండే గాయస్. ఇది విచిత్రంగా ఉందమ్మా. ఓకే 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 ఓకే, వల మీద వల, వల మీద వల వేసుకో.
ఏయ్
చాలా దూరం పడింది వల. క్యాండిడేట్ మారాడు. తీసుకో తీసుకో, బయటికి తీసుకో.
ఓ రెండు చేపలు.
ఓ మళ్ళీ ఇంకో పెద్ద చేప పడింది ఫ్రెండ్స్. చేప మీద చేప, పెద్ద చేపలు, పెద్ద చేప. అయితే పెద్ద చేపలు ఒక్కటొక్కటి ఒకటి పడతాయి, పడిపోతుంది కదా, కింద పడిపోతుంది కదా.
పడ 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 పడ
ఓకే ఓకే, చూడండి చూడండి, పెద్ద చేప, సూపర్ సూపర్.
ఉన్నాయి చూడండి, అవి ఎక్కువ పడతాయి చూస్తుంది ఇంకా.
ఇంకా పడతాయి చూడు.
తల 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 మాత్రమే పట్టుకుంటే చేప కదలడం లేదమ్మా.
తల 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 పడుతుంది.
ఇది భలే బాగుంది. అబ్బా ఓకే, పడిపోయింది వల. ఒక్క చోటే కాకుండా కొంచెం కొంచెం దూరంగా వల వేసుకుంటా వస్తున్నాం. ఈ మొత్తం దీని నిండా చేపలు ఉన్నాయి. వచ్చింది చేప, వచ్చిందా చేప వచ్చిందట,
ఉందంట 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 ఉందంట. అది ఇంకాడికి బాధలే, లాక్కో తీసుకో.
చూద్దాం.
అది ఇంకాడికి యాడికి బాధ.
కాదు కదా, ఏదే?
అది
ఓ
రెండు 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 చేపలు,
ఈ కొంచెం లిటిల్ లిటిల్ చేపలు.
మూడు
మూడు చేపలు, మూడు చేపలు, చిన్న
మూడు మూడు చేపలు.
త్రీ త్రీ.
చేపలు అయితే మరి అంత పెద్దవేం కాదు. అయ్యానా ఆ చేపలేనా?
అయ్యా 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 అయ్యా
ఆ చేపలే మొత్తం పైలట్లో ఉన్నాయి గైస్.
పైలట్ ఫ్రైకి బాగుంటాయి.
బాగుంటాయి.
సూపర్ నెంబర్ వన్గా ఉంటాయి.
ఏనా? అబ్బబ్బబ్బబ్బా, ఏం పడిందమ్మా వల. ఏనా దొరుకుతుంది ఏమన్నా చేప?
చూద్దాం.
చూద్దాం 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 చూద్దాం. చేప దొరకాలని అనుకుంటున్నాం. దొరకమ్మా చేప, దొరుకుతలే, దొరకమ్మా చేప. భలే సంతోషంగా ఉందన్న చేపలు పడతా ఉంటే. ఏటా ఏటా జాగ్రత్త అన్న, చల్లుతుంది అలా. ఈత వచ్చానా నీకు?
అతనికి ఈత వచ్చలే.
ఓకే, గడ్డి తీసేస్తా ఉండు, అడ్డం లేకుండా.
తెగతాయి గోపి, తెగతుంది.
తెగతాయ్యా.
అవును
తెగుతున్నాయా అన్న?
గరుగ్గా ఉండదే తెగుతుంది.
ఇందాక ఒక పాము వచ్చింది, ఇటు రాదు కదా.
ఇంక నాది రాదులే, అది ఎట్టో వెళ్ళింది.
ఆ గుంట్లో కదా వచ్చింది.
ఓకే ఓకే ఏమన్నా దొరికింది ఏమన్నా చేప?
ఏడా ఆడ కాదు ఎత్తుగడ్డ ఇదే అది ఎట్టే
లేదు,
దొరకలా దొరకలా దొరకలా?
తగిలి తగిలి తగిలి
ఒక చేప ఒక చేప దొరికింది, ఒక చేప దొరికింది అన్న. పెద్ద చేప అన్న, ఒక చేప గమ్ముగా వచ్చిందమ్మా సైలెంట్గా చేప.
గమ్ముకు వచ్చింది, గమ్ముకు వచ్చింది.
ఏమమ్మా ఏమే ఏం తల్లే అమ్మా ఓరే ఆగమ్మా తల్లే.
ఇంకా చెప్పాల్సిందే గోపి నేను వచ్చిన పడదు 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 పడదు.
ఓయ్ పడిపోతాము. ఓకే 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 దమ్మ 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 బుజ్జ రాజా వేసుకో వేసుకో వేసుకో.
పట్టుకో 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 గట్టిగా పట్టు తల.
చాలా పెద్ద గుంట ఇది.
అరిచినప్పుడు వెళ్ళి అది
ಎಲ್ಲಾರು వాంగం. ఓ లోతు ఏంది బయట ఇక్కడే ఇంత లోతు ఉంది, జారిపోతుంది భయంకరంగా, భయంకరం లోతు ఫ్రెండ్స్.
పాపాక పాపాక నేను చెప్పాను కదా గాడని.
ఎవరు సాహసం చేయొద్దు, ఇవి చాలా లోతు గుంటలు, పోయిన వాళ్ళు పోయినట్టే. ఓకే అన్న ఏసీ అమ్మటే లాగేస్తాయి, వచ్చేస్తున్నాయి చేపల. ఈడు ఈడు ఇరుక్కోపోతాయా? తగిలిందా? ఓకే ఓకే మళ్ళీ పట్టుకున్న తర్వాత తెలుస్తుంది. తగిలింది చేప, తగిలింది చేప, తగిలింది ఫ్రెండ్స్. రండి రండి.
పెద్దదే, చాలా పెద్దదే.
ఓ పెద్ద చేప మీకోసం. ఓ ఓరే నాయనా, ఓరే స్వామి, ఓయమ్మా నాయనా, అయ్యా చేపలు పెద్ద స్వామి, చాలా పెద్ద నాయనా చేపలు ఫ్రెండ్స్.
ఓర్రే మూడు మూడు చేపలు.
వా పెద్ద చేపలు. Come on come on come on come on, enjoy enjoy. చేపలు చూపి, అలా పెద్ద చేపలా, చాలా పెద్ద చేపలు ఫ్రెండ్స్. ఓ ఓ ఓ ఓ ఓకే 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 ఓకే
ఉండు ఉండు, గుచ్చుకుంటా గుచ్చుకుంటా గుచ్చుకుంటా. నిజమే నిజమే.
అన్న ఇదేంది కలర్ మారిందన్నా? ఇది ఎర్రగా ఉంది, ఎర్ర గొరక ఏంది?
అది అంతే, అవి అంతే అంతే అంతే. అవి ఎర్రగొర కాదు, ఇది పోతు చేప, అది పెంటి చేప.
పోతు పెంటి అంటే అర్థం తెలుసా? ఆడ మగ అని అర్థం. ఓకే చూడండి అదే.
అయ్యాయి అయ్యాయి.
ఓకే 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 భలే ఉన్నాయి నా జంటగా పట్టేసాం, జంటను పట్టేసాం మనం. ఓకే ఓకే దా ఎంత తీద్దాం. సూపర్ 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 అన్న భలే ఉన్నాయి ముచ్చటగయ్యా. నా భలే ఉందా అసలు చేప.
అది మగ చేప అది.
ఇది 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 ఏ వెళ్తా నీళ్ళ పడిపోద్ది.
అది అదే అదే వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది.
జాగ్రత్త జాగ్రత్త.
మగ చేప ఇది, ఆడ చేప.
ఇది చేప
ఎట్లా అది ఎట్లా తెలిసింది మగ చేప ఆడ చేప అని? కలర్లు బట్టా?
రంగు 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 చూస్తుందా?
ఆహా పడిపోద్ది. ఓకే ఓకే నేను పట్టేస్తా ఈ చేప, నేను పట్టేస్తా.
పట్టుకో,
తలే తలే పట్టేస్తా, ఇంకా కదిలేదే లేదు ఈ చేప.
తల తల పట్టుకో.
చాలా పెద్ద చేప ఫ్రెండ్స్, రెండు చేపలు చూడండి. ఇది మగ, ఇది మగ చేప, ఇది ఆడ చేప. మీకేమన్నా తెలుసా ఇది ఆడ చేప ఇది మగ చేప అని? మాకు తెలిసిపోయింది. సూపర్.
ఇదిగో ఏడు ఉంది చిక్కం.
ఓకే ఓకే వేసుకుందాం, దీంట్లో వేసుకుందాం వేసుకుందాం. ఓ ఓకే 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 ముళ్ళు భయంకర గుచ్చుకుంటున్నాయి.
గుచ్చుకుంటా గుచ్చుకుంటాయి ముళ్ళు.
ఓ ఒక పాట వేసుకొని డ్యాన్స్ వద్దామా?
వేద్దాం.
సన్న కనుల వలలో దొరికింది ఈ చేప.
జింగి చక జింగి చక జింగి చక జింగి చక.
హాయ్ గైస్, ఈ చేప చూసారా? ఈ కొలను చూసారా? ఈ కొలానికి దిక్కంతా ఈ చేపేను. ఈ కొలంలో అయితే ఎన్నైతే చేప పిల్లలు ఉంటాయో ఆ చేప పిల్లలన్నింటికి దిక్కు ఈ ప్రిన్సెస్ చేపే.
కొలంలో ఉన్న చేప పిల్లలకి ఇది దిక్కు అయితే దీనికి దిక్కు ఈ కింగ్. ఆ పైలట్ చేపలు ఉన్నాయి మామా, పట్టుకుంటే ఇవి మీకు సొంతం మామా. చూడండి గాయస్, జస్ట్ ఒక్కరంత నీళ్ళలో దిగి ఇటు రాగానే చూడండి ఎంత లోతుందో చూడండి. పుర్ర నాయన, అబ్బా అసలు అంద ఓ my God అసలు అందట్లేదు గాయస్. ఇది కొంచెం దూరంలోనే, అంటే ఇదంతా జేసీబీలు కొట్టి తీసారు ఇసుకని. చూడండి చాలా లోతు, ఇది చాలా డేంజర్, చాలా అంటే చాలా డేంజర్. మీరు ఎవరు సాహసం చేయొద్దు, అసలు చిన్నపిల్లలు అయితే ఇటువైపుకి అసలు రావద్దు, చాలా డేంజర్ ఇది. చూడండి చూడండి, జస్ట్ ఒక్క నిమిషం ఒక్కరాంతలోనే, బట్ మనకైతే కొంచెం ఈత వచ్చలే. వావ్ చూడండి గాయస్, అన్నా ఏమన్నా దొరికానా? ఓకే, లాస్ట్ వాళ్ళ వేసాము, లాస్ట్ వాళ్ళ లాగుతున్నాడు. చూడండి దీనికి చేపలు ఉన్నాయో లేదో. లాస్ట్ వాళ్ళ లాస్ట్ వాళ్ళ చూపి. నాలుగు చేపలు లాస్ట్ వాళ్ళ సక్సెస్ అయింది గాయస్. ఓ పెద్ద చేప కూడా పడింది. ఏంది ఆరు చేప? ఆరు చేప మగ చేప?
మగ
ఆ మగ చేప, మగ చేప, పెద్ద చేప, నాలుగు చేపలు, సూపర్. లాస్ట్ వల్ల సక్సెస్. పద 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 పద. ఓకే ఫ్రెండ్స్ చూడండి, చేపలు అయితే చాలా దొరికాయి. మొత్తం పైలట్లు ఇవి. కూరకు మాత్రం బాగుంటాయి, కానీ ఫ్రైకి అయితే చాలా అద్భుతంగా ఉంటాయి ఈ పైలట్ల చేపలు. ఇదైతే మగ చేప, చాలా కలర్ఫుల్గా ఉంది, తెల్లగా ఉంది. బహుశా మగ చేప అనుకుంటా.
అదే.
ఆ మగ చేప కాబట్టి కలర్గా ఉంది అనుకుంటారా? కాదు కాదు, ఇది ఆ టైపేలే. చాలా పెద్ద చేప, చాలా పెద్ద చేప గాయస్. చూడండి చాలా పెద్ద చేపలు దొరికాయి వలలో ఈ రోజు మనకు. చాలా ఉన్నాయి. పోయివా మొత్తం చేపలు పోయివా? చూడండి చాలా ఉన్నాయి చేపలు, చాలా అంటే చాలా చేపలు ఉన్నాయి. చూడండి గాయస్, చూడండి చూడండి చాలా చేపలు. వావ్, చాలా పెద్ద చేపలు, చాలా పెద్ద చేపలు. చూడండి అసలు ఎన్ని చేపలు దొరుకుతాయని అయితే అసలు అనుకోలేదు. చూడండి గాయస్, చూడండి అసలు ఎన్ని చేపలు దొరుకుతాయని అసలు అనుకోలేదు మా కళ్ళ కూడా. చూడండి గాయస్, చేపలు అయితే చాలా దొరికి, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. చూడండి దాదాపు ఈ చేపలు ఓ పది పదిహేను కేజీలు, అంటే దాదాపు ఇరవై కేజీల దాకా దొరికాయి ఫ్రెండ్స్. ఇంకా చాలా చేపలు ఉన్నాయి, బట్ మాకు ఓపిక లేదు, టిఫిన్ కూడా తినలేదు, వెళ్ళిపోతున్నాం. ఈ కష్టానికి ఫలితం దక్కాలంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much. Bye bye friends, bye friends, <laughs> thank you.